ఈ లోకంలో కామన్గా సమస్యలు అనేటువంటివి వస్తూ ఉంటాయి. చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా, ఆ కులము ఈ కులము, ఆ మతము ఈ మతము అనేది లేకుండా మానవులైన ప్రతి వారికి ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. కొంతమంది ఇలాగ ఆలోచన చేస్తూ ఉంటారు. ఎలా ఆలోచన చేస్తారంటే, సమస్యలు వారికి వచ్చినప్పుడు నేను దగ్గరుండి ఆ సమస్యను తీర్చాను, ఆ సమస్యకు విడుదల కలిగేటట్లుగా ఆలోచన చెప్పాను, ఆ సమస్యలో నా తలబెట్టి నేను వారిని విడిపించాను, నా జ్ఞానముతో మాట్లాడి నేను వారిని బయటికి తెచ్చాను. కానీ నాకు సమస్య వచ్చినప్పుడు ఎవరు నా దగ్గరికి రాలేదు కదా, ఆ సమస్య నేను ఎదుర్కొంటున్నప్పుడు ఎవరు కూడా నా దగ్గరకు వచ్చి, అయ్యా ఇదిగో నువ్వు పలాని సమస్యతో బాధపడుతున్నావు, పలాని వేదనతో ఉన్నావు, పలాని కష్టములో ఉన్నావు, ఇంత శ్రమ నువ్వు అనుభవిస్తా ఉన్నావయ్యా, నీ వెన్నెనక మేమున్నాము అని చెప్పగలిగిన వారు ఎవ్వరు ఉండరని ఆ వ్యక్తి బాధపడతా ఉంటారు. నిజమే కదా? ఇతరులకు సమస్య వచ్చినప్పుడు మనం సహాయం చేస్తాము, మనకు శ్రమ వచ్చినప్పుడు ఎవ్వరు దరికి రారు, ఒంటరిమైపోతాము. ఎవరి సమస్య వాళ్ళే తీర్చుకోవాలి అన్నట్లుగా ప్రజలు చూస్తూ ఉంటారు. అప్పుడు అనిపిస్తుంది, వీళ్ళకు నేను ఇంత సహాయం చేసినా నాకెవరు సహాయము చేయలేదు. ఎస్, నిజమే, నీకెవరు సహాయము చెయ్యరు. కారణం ఏంటంటే మనుషులు స్వార్థప్రియులు, స్వార్థప్రియులు మనుషులు. వారి అవసరతల కొరకు మనల్ని వాడుకుంటారు, కానీ మనకు అవసరం వచ్చినప్పుడు వాళ్ళు పలకరు. కానీ నా దేవుడున్నాడు, నీ ప్రతి అవసరతను తీర్చి నీ ప్రతి సమస్యను కొట్టివేయటానికి నా దేవుడున్నాడు. ఆయన మీద ఆధారపడు, ఆయన నీకు మేలు చేస్తాడు, ఆయన నిన్ను కనికరిస్తాడు, ఆయన నిన్ను తలగా ఉంచుతాడు, గొప్పవాడిగా చేస్తాడు, సమస్యల నుంచి విడుదల కలిగిస్తాడు.